Hi friends, welcome to Jai Secret World. ప్రపంచంలో ఇంకా మనకు తెలియని ఎన్నో రహస్యాలు ఉన్నాయి. కొన్నింటి వెనుక శాస్త్రం దాగి ఉంది, మరికొన్నింటి వెనుక దైవశక్తి దాగి ఉంది. మన చుట్టూ జరిగే అనేక ఘటనలు, మనసును కదిలించే మిస్టరీలు, విజ్ఞానానికి సవాలు చేసే రహస్యాలు, ఇవన్నీ మనకు తెలియని లోకానికి తలుపులు తెరిచినట్లుంటాయి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది అలాంటి ఒక భయానకమైన, ఆశ్చర్యపరిచే దేవాలయం గురించి. రాజస్థాన్లోని దౌసా జిల్లాలో ఉన్న మహేందీపూర్ బాలాజీ దేవాలయం. ఈ దేవాలయం పేరు విన్న వెంటనే చాలామందికి ఒక వింత భయం కలుగుతుంది. కానీ అదే సమయంలో భక్తి, విశ్వాసం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ దెయ్యాలు, పిశాచాలు, చేతబడులు, చెడు శక్తులు అన్నీ నశిస్తాయని చెబుతారు. ప్రతిరోజూ వేలాది మంది ప్రజలు ఈ దేవాలయానికి వస్తుంటారు. వాళ్ళు వివిధ కారణాలతో అక్కడికి వెళ్తారు. దెయ్యం పట్టిందని, చేతబడి అయిందని, చెడు శక్తులు వెంటపడుతున్నాయని. ఇక్కడి హనుమాన్ స్వామిని బాలాజీ మహారాజ్ అని పిలుస్తారు. ప్రజలు ఈ విధంగా నమ్ముతారు. హనుమాన్ స్వామి స్వయంగా ఇక్కడ నివాసం చేస్తూ చెడు శక్తులను నశింపజేస్తారని. అక్కడ జరిగే దృశ్యాలు చూసినవారు భయంతో, ఆశ్చర్యంతో నిశ్శబ్దంగా నిలబడిపోతారు. కొంతమంది తలను గోడలకు కొడుతూ అరుస్తూ ఉంటారు. ఇంకొందరు చేతులు, కాళ్లు గొలుసులతో కట్టేసుకుని ఉంటారు. తమకు దెయ్యం పట్టిందని చెబుతారు. పూజారులు మాత్రం ప్రశాంతంగా పూజలు చేస్తూ మంత్రాలు చదువుతుంటారు. ఓ బాలాజీ మహారాజ్, ఈ చెడు శక్తులను నశింపజేయు అని ప్రార్థిస్తారు. ఇక్కడి నియమాలు కూడా చాలా ప్రత్యేకమైనవి. మొదటగా ఇక్కడ ప్రసాదం ఇవ్వరు. ఎందుకంటే ఇక్కడి విశ్వాసం ప్రకారం ప్రసాదం తింటే దుష్టశక్తులు తిరిగే మనలోకి చేరవచ్చని అంటారు. మరో నియమం కూడా ఉంది. ఆలయం నుంచి బయటకు వస్తూ వెనక్కి తిరిగి చూడకూడదు. వెనక్కి చూస్తే ఆ చెడు శక్తులను తిరిగి మళ్లీ పిలిచినట్టవుతుందట. అందుకే అందరూ నిశ్శబ్దంగా బయటకు వచ్చి సూటిగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆలయలోని వాతావరణం చాలా వింతగా ఉంటుంది. ఉదయం నుండి సాయంత్రం వరకు మంత్రాల ధ్వనులు, భక్తుల అరుపులు, ప్రార్థనలు. ఆ వాతావరణంలో ఒక అజ్ఞాతమైన శక్తి ఉన్నట్లు అనిపిస్తుంది. కొంతమంది దాన్ని దైవిక శక్తి అంటారు, మరికొందరు మానసిక ప్రభావం అంటారు. శాస్త్రీయంగా చూస్తే ఇలాంటి ప్రవర్తనను వైద్యులు డిసోషియేటివ్ ట్రాన్స్ స్టేట్ అని చెబుతారు. భయం, ఒత్తిడి లేదా ఆధ్యాత్మిక ఉత్కంఠ వల్ల మనిషి తన అవగాహన కోల్పోతాడట. అక్కడ పూజలు, మంత్రాలు.
గుంపుగా చేసే ప్రార్థనలు వారి భయాలను, నెగటివ్ ఎనర్జీని బయటకు పంపిస్తాయి. అదే వాళ్లకు ఒక థెరపీలా పనిచేస్తుంది. కానీ ఆధ్యాత్మిక కోణంలో చూస్తే ఇది ఒక అద్భుతమైన శక్తి గల స్థలం అని అనేవారు కూడా ఉన్నారు. చాలామంది దయ్యం పట్టినవాళ్లు మహేందీపూర్ బాలాజీ దగ్గర పూజ చేయించుకున్నాక పూర్తిగా బాగుపడ్డారు. ఇది నిజమా, మానసిక ప్రభావమా, ఎవరికీ స్పష్టంగా తెలియదు. కానీ ఒక విషయం మాత్రం నిజం, ఈ దేవాలయం మన భయాన్ని విశ్వాసంగా మార్చుతుంది. మనసులోని చీకటిని భక్తి వెలుగుతో నింపుతుంది. ఇది కేవలం ఒక దేవాలయం కాదు, ఇది మనిషి భయాల, నమ్మకాల, విశ్వాసాల సమ్మేళనం. హనుమాన్ స్వామి ఇక్కడ భక్తుల మనసులోని చీకటిని, భయాన్ని తొలగించి వారిని వెలిగించే శక్తిగా తిరిగి పంపిస్తాడు. భయపడినవారు శాంతి పొందుతారు, నిరాశలో ఉన్నవారు ఆశ పొందుతారు. రాత్రిపూట ఈ దేవాలయం చుట్టూ ఉండే వాతావరణం చాలా భయానకంగా ఉంటుంది. ఎవరికి రాత్రి ఆలయం దగ్గర ఉండటానికి ధైర్యం ఉండదట. కాని ఉదయం సూర్యోదయం కాగానే అక్కడి నిశ్శబ్దం మళ్లీ భక్తి నాదంగా మారిపోతుంది. మహేందీపూర్ బాలాజీ దేవాలయం మనకు చెప్పే ఒక సత్యం ఏమిటంటే, దెయ్యాలు నిజంగానే ఉన్నాయా లేవా అనేది పక్కన పెడితే భయమున్న చోట దేవుడు ఉంటాడని చెబుతుంది. ఆ భయాన్ని జయించే శక్తి మన విశ్వాసమే. అందుకే ఈ దేవాలయాన్ని చూసినవారు అంటారు, ఇది హనుమాన్ స్వామి దేవాలయమే కాదు, భయాన్ని పోగొట్టి శాంతి ఇచ్చే ప్రదేశం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు JaiSecretWorld ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే రహస్యాలు ఇక్కడితో ముగియవు, ఇప్పటి నుండే మొదలవుతాయి. అసలు ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ఫోటోలు, వీడియోలు ఈ ఆలయంలో ఎందుకు తీయకూడదు? రాత్రిపూట ఆలయం తలుపులు ఎందుకు మూస్తారు? ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.